హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అరవై నుంచి తొంభై ఏళ్ళ వయసు ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ మరియు పెద్దలందరికీ, పెన్షనర్లకి ముఖ్యంగా ఆస్తి వ్యవహారాలకు సంబంధించిన సుప్రీంకోర్టు వెలువరించిన ఒక చారిత్రాత్మక కీలక తీర్పు గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా ప్రతి కుటుంబానికి ఈ సమాచారం అనేది చాలా అవసరం కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా మీరు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్ అనేది అవుతుందండి. భారతీయ కుటుంబాలలో తరచుగా తలెత్తే ఆస్తుల పంపకాలు మరియు వారసత్వ హక్కుల విషయంలో ఉన్న సందిగ్ధతను తొలగిస్తూ గౌరవనీయులైనటువంటి హైకోర్టు కొన్ని స్పష్టమైన వ్యాఖ్యలు అయితే చేసిందండి. ఈ తీర్పు ప్రధానంగా అరవై ఏళ్ళు పైబడిన వారు తమ ఆస్తిపై కలిగి ఉండే అధికారాన్ని మరియు వివాహిత మహిళ ఆస్తి హక్కులను బలోపేతమైతే చేస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా ఆస్తి రకాలు మరియు యాజమాన్య హక్కులు తెలుసుకుందామండి. సాధారణంగా ఆస్తిని రెండు ప్రధాన రకాలుగా విభజిస్తారు. మొదటగా పూర్వీకుల ఆస్తి, అంటే తరతరాలుగా వారసత్వంగా సంక్రమించిన ఆస్తి. రెండవది స్వయార్జిత ఆస్తి, అంటే తండ్రి లేదా తాత తమ సొంత శ్రమతో సంపాదించిన ఆస్తి అండి. ఇక భారతీయ చట్ట ప్రకారం తండ్రి లేదా తాత స్వయం శక్తితో సంపాదించిన స్వయార్జిత ఆస్తిపై వారికి పూర్తి సంపూర్ణ అధికారం అనేది ఉంటుందండి. ఆ ఆస్తిని పిల్లలకి ఇవ్వాలా, బంధువులకు ఇవ్వాలా, లేక మరెవరికైనా విల్లు రాయాలా అనేది పూర్తిగా వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి నిర్ణయం పైనే ఆధారపడి ఉంటుంది. ఇక హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు దానిని తమ హక్కుగా డిమాండ్ చేయటానికి వీల్లేదండి. అరవై ఏళ్ళు పైబడిన తల్లిదండ్రులు తమ కష్టార్జితంపై పూర్తి నియంత్రణ కలిగి ఉంటారు. ఇక రెండవది దత్తత విషయానికి వస్తే చట్టం చాలా స్పష్టంగా ఉందండి. ఎవరైనా పిల్లలను చట్టబద్ధంగా దత్తత తీసుకుంటే వారికి ఆ కుటుంబంలో పుట్టిన సొంత పిల్లలతో సమానమైన అన్ని హక్కులు కూడా లభిస్తాయి. అంటే పూర్వీకుల ఆస్తిలోనూ అలాగే తండ్రి ఇష్టానుసారంగా ఇచ్చే స్వయార్జిత ఆస్తిలోనూ దత్తత తీసుకున్న పిల్లలకి కూడా సమాన వాటా పొందే అర్హత అనేది ఉంటుందండి. ఇక రక్త సంబంధం ఉన్న పిల్లలకి ఏ హక్కులు అయితే వర్తిస్తాయో దత్తత పిల్లలకి కూడా అదే రకమైన హక్కులు అన్నీ కూడా లభిస్తాయి. ఇక మూడవది వివాహిత మహిళ ఆస్తి హక్కుపై కీలక అంశం అండి. ఈ తీర్పులో అత్యంత కీలకమైన మరియు చర్చనీయాంశమైన విషయం వివాహిత మహిళ ఆస్తి హక్కుకి సంబంధించినదండి. జస్టిస్ బివి నాగరత్న నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం మన దేశంలోని సాంస్కృతిక చట్టాలు మరియు హిందూ ఆచారాలని ప్రస్తావిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేశారండి. హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహం జరిగిన తర్వాత ఒక మహిళ యొక్క గోత్రం మారుతుంది. ఆమె తన పుట్టింటి గోత్రం నుండి భర్త గోత్రంలోకి, అత్తింటి కుటుంబంలోకి వెళ్తుంది. ఈ సాంస్కృతిక నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వివాహం తర్వాత మహిళ యొక్క ఆస్తి లేదా వారసత్వ సంబంధిత అంశాలు పుట్టింటి వారి కంటే అత్తింటి వారికి ఎక్కువగా వర్తిస్తాయని కోర్టు అభిప్రాయపడిందండి. ఒక వివాహమైన తర్వాత మహిళ బాధ్యతలు మరియు సంబంధాలు అత్తింటి వారితోనే వే ముఖ్యంగా పెనవేసుకొని ఉంటాయి. కాబట్టి ఆస్తిపరమైన అంశాలలో కూడా ఈ సాంస్కృతిక మార్పును పరిగణనలోకి తీసుకోవాలని కోర్టు అయితే స్పష్టం చేసిందండి. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో, అంటే ముఖ్యంగా వారసత్వ విధానాల్లో వివాహిత మహిళ ఆస్తిపై పుట్టింటి వారి కంటే అత్తింటి వారికి ఎక్కువ ప్రాధాన్యత ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఆచారాలు మరియు చట్టాల మేళవింపుగా చూడాలండి. ఇక అరవై ఏళ్ళు పైబడిన వారు తమ ఆస్తి వీలునామా రాసేటప్పుడు లేదా కుటుంబంలో పంపకాలు చేసేటప్పుడు స్వయార్జిత ఆస్తిపై తనకున్న పూర్తి అధికారాన్ని గుర్తుంచుకోవాలి. దత్తత తీసుకున్న పిల్లలకి మరియు సొంత పిల్లలకి సమాన హక్కులను కల్పించాలి. వివాహిత మహిళ విషయంలో వారసత్వ హక్కులపై సాంస్కృతిక అంశాలు మరియు చట్టపరమైన మార్పులని కూడా తప్పకుండా పరిగణలోకి తీసుకోవడం చాలా ముఖ్యమండి. దీనివల్ల భవిష్యత్తులో వచ్చే న్యాయపరమైన చిక్కులను నివారించుకోవచ్చు. ఈ సమాచారం మీకు ఎంతో ఉపయోగపడిందని అయితే ఆశిస్తున్నామండి. తప్పకుండా ఈ విషయాలన్నీ ఒకటికి రెండు సార్లు మీరు గుర్తుంచుకొని వీళ్ళైతే రాయాల్సి ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.